అసలు సేంద్రియ వ్యవసాయానికి రసాయన వ్యవసాయానికి ఉన్న తేడా ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఖర్చు వ్యత్యాసం ఎంత ఉంటుంది? ఏ వ్యవసాయం చేస్తే మంచిది? ఏది రైతులకు లాభాన్ని చేకూరుస్తుంది? వరి పంటలో సేంద్రియ ఉత్పత్తులు, రసాయన ఉత్పత్తులు ఈ రెండిటికి అసలు తేడా ఏంటి? ఏది వాడితే మనకు మంచిది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఉంటాయి. కొంతమందికి రసాయనాలు వాడితే దిగుబడి వస్తుంది, కొంతమంది సేంద్రియ పద్ధతులు పంటకి ఆరోగ్యానికి మంచిది అనుకుంటారు. ఈ రెండింటిలో ఏది కరెక్ట్, ఏది వాడితే మన పంటకు, మన భూమికి, మన కుటుంబానికి మంచిది అనేది వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే అసలు నిజం తెలిస్తేనే కదా మనం సరైన నిర్ణయం తీసుకోగలం. రసాయన ఉత్పత్తులు తక్షణ లాభం, దీర్ఘకాలిక నష్టం. మొదటగా మనం రసాయన ఉత్పత్తుల గురించి మాట్లాడుకుందాం. వీటిని మనం చాలా ఏళ్లుగా వాడుతున్నాం. రసాయన ఉత్పత్తులు ఏంటి అంటే ఫ్యాక్టరీల్లో రసాయనాల ప్రక్రియల ద్వారా తయారు చేసిన ఎరువులు, పురుగుల మందులు, కలుపు మందులు, యూరియా, డిఏపి, పొటాష్ లాంటివి ఎరువులు. వీటి ప్రయోజనాలు: మనం వేయగానే మొక్కలు త్వరగా పోషకాలను తీసుకుంటాయి. తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడిని ఆశించే వాళ్ళకి ఇవి బాగా పనిచేస్తాయి. పోషకాలు నిర్దిష్టంగా మొక్కకు ఏ పోషకం తక్కువ ఉందో దాన్ని మాత్రమే వేయొచ్చు. వీటి నుండి దుష్ప్రభావాలు: భూమికి నష్టం. రసాయనాలను ఎక్కువగా వాడితే భూసారం తగ్గిపోతది, భూమి గట్టిగా మారిపోతది, వానపాములు, భూమిలో ఉండే మంచి సూక్ష్మజీవులు చనిపోతాయి, భూమి నిస్సారంగా మారి ఎరువుల మీదనే ఆధారపడే పరిస్థితి వస్తుంది. నీటి కాలుష్యం. మనం వేసిన రసాయనాలు వర్షాలకు, నీళ్లకు కొట్టుకుపోయి బావుల్లోకి, చెరువుల్లోకి, నదుల్లోకి చేరుతాయి. ఇది నీటి కాలుష్యానికి కారణమై చేపలకు, ఇతర జీవులకు హానికరం. ఆహారంలో విషపూరితం. రసాయన మందులు పంటల్లో మిగిలిపోతాయి. మనం ఆహారం తింటే అవి మన శరీరంలోకి చేరి ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులకు కారణమవుతాయి. పురుగులకు నిరోధక శక్తి. ఒకే రకం మందులు ఎక్కువగా వాడితే పురుగులకు రోగ నిరోధక శక్తి పెరిగి వాటిని చంపడం కష్టం అవుతుంది. అప్పుడు ఇంకా ఎక్కువ ఖరీదైన మందులు వాడాల్సి వస్తుంది. పర్యావరణానికి ముప్పు. గాలి, నీరు, భూమి కాలుష్యమై పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. సేంద్రియ ఉత్పత్తులు ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు మార్గం. ఇప్పుడు సేంద్రియ ఉత్పత్తుల గురించి చూద్దాం. మన పూర్వీకులు వాడిన పద్ధతులే ఇవి. సేంద్రియ ఉత్పత్తులు అంటే ఏంటి? ఇవి సహజ సిద్ధమైన పద్ధతులతో తయారు చేసిన ఎరువులు, పురుగుల మందులు, పశువుల ఎరువులు, కంపోస్ట్ ఎరువు, వర్మీ కంపోస్ట్, పచ్చి రొట్టె ఎరువులు, వేప పిండి, జీవామృతం లాంటివి సేంద్రియ ఎరువులు. నిమ్మకాయ రసం, వేప కాషాయం, దశవర్ణి కాషాయం లాంటివి సేంద్రియ పురుగు మందులు. అంటే Dharani AgriLife వారు అందించే paddy king, nano gold, nano potash లాంటి ఉత్పత్తులు కూడా సేంద్రియ పద్ధతుల్లోనే సహజ వనరుల నుంచి తయారు చేసినవే. వీటి ప్రయోజనాలు: భూమికి జీవం. సేంద్రియ ఎరువులు భూమిని సారవంతంగా చేస్తాయి. భూమిలో వానపాములు, సూక్ష్మజీవులు పెరిగి భూమి గుల్లగా మారి గాలి, నీరు, వెలుతురు వేర్ల వరకు చేరుతాయి. భూమి ఆరోగ్యంగా ఉంటేనే పంట మంచిగా పండుతుంది. పోషకాల లభ్యత. సేంద్రియ ఎరువులు మొక్కలకు పోషకాలను నెమ్మదిగా, దీర్ఘకాలంగా పాటు అందిస్తాయి. మొక్కకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటాయి. నీటిని నిలుపుకునే శక్తి, భూమికి నీటిని పట్టి ఉంచే శక్తి పెరుగుతుంది. దీనివల్ల తక్కువ నీటితో కూడా పంటలను పండించుకోవచ్చు. బెట్ట పరిస్థితులను తట్టుకునే శక్తి వస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం, సేంద్రియ ఉత్పత్తులతో పండించిన పంటల్లో రసాయన అవశేషాలు ఉండవు. దీనివల్ల మనం తినే ఆహారం స్వచ్ఛంగా ఆరోగ్యంగా ఉంటది. మన కుటుంబానికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. తెగుళ్లకు నిరోధక శక్తి, సేంద్రియ పద్ధతులతో పెరిగిన మొక్కలు బలంగా ఉంటాయి. తెగుళ్లకు, పురుగులకు సహజంగానే నిరోధక శక్తిని పెంచుకుంటాయి. అప్పుడు పురుగుల మందులు కొట్టాల్సిన అవసరం తగ్గుతది. పర్యావరణ రహితం, ఇవి పర్యావరణానికి ఎలాంటి హాని చేయవు. భూమి, నీరు, గాలి కాలుష్యం కావు. ఖర్చు తగ్గుతుంది దీర్ఘకాలంలో. మొదట్లో సేంద్రియ వ్యవసాయానికి కొంచెం కష్టం అనిపించినా దీర్ఘకాలంలో మనకి ఎరువుల ఖర్చులు, మందుల ఖర్చులు బాగా తగ్గుతాయి. భూసారం పెరిగే కొద్దీ బయట నుంచి ఎరువులు కొనాల్సిన అవసరం కూడా బాగా తగ్గుతుంది. నెమ్మదిగా ఫలితం, రసాయనాల్లాగా వెంటనే ఫలితం కనిపించకపోవచ్చు. భూమి మారడానికి కొంత సమయం పడుతుంది. దిగుబడి తగ్గుతుందేమో అన్న భయం, మొదట్లో కొందరు దిగుబడి తగ్గుతుందేమో అని భయపడతారు. కానీ క్రమంగా సేంద్రియ పద్ధతులకు మారితే దిగుబడి స్థిరంగా నాణ్యతతో పెరుగుతుంది. సేంద్రియ ఉత్పత్తులకు రసాయన ఉత్పత్తులకు తేడా ఏంటో చూద్దాం. సరే, ఇప్పుడు సేంద్రియ ఉత్పత్తులకు రసాయన ఉత్పత్తులకు ఉన్న ప్రధాన తేడాలు ఒకసారి పట్టిక రూపంలో చూద్దాం. ఎకరా వరి పంట కోసం నాలుగు paddy king, నాలుగు nano gold, రెండు నానో పొటాష్ నారు పోసినప్పటి నుంచి కంకి తయారయ్యే వరకు ఉపయోగించినట్లయితే మీరు వేసే ఎరువులు సగానికి సగం తగ్గించుకోవచ్చు. అలానే పురుగుల మందులు వాడే అవసరం కూడా ఉండదు. కేవలం మీకు ఐదు వేల రూపాయలకే ఈ ఉత్పత్తులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతులకు మీ దగ్గర బస్ డిపోలకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో అందిస్తున్నాము. Nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి ప్రొడక్ట్ వివరాలను తెలుసుకోవచ్చు. చూసారు కదా, సేంద్రియ ఉత్పత్తులకు రసాయన ఉత్పత్తులకు ఉన్న తేడాలు, వాటి లాభ నష్టాలు. మొదట్లో రసాయనాలతో దిగుబడి ఎక్కువ వచ్చినట్లు అనిపించినా అది మన భూమికి, మన ఆరోగ్యానికి దెబ్బతీస్తుంది. ఇప్పటికైనా ఆలోచించండి, అతిగా రసాయనాల వినియోగం అంత మంచిది కాదు, అది గమనించండి. సేంద్రియ వ్యవసాయం చేయండి, ఆరోగ్యానికి మంచిది. అలానే దిగుబడి కూడా దీర్ఘకాలంలో పెరుగుతుంది. మన మహతి వారు అందించే paddy king, nano gold, nano potash లాంటి సేంద్రియ ఉత్పత్తులు వరి పంటకు సరైన పోషకాలను అందిస్తాయి. రసాయనాలతో పొందిన దిగుబడి కంటే ఇంకా ఎక్కువగా ఈ ఉత్పత్తులు అందిస్తాయి. అలానే నేలని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ తోటి రైతులకు, బంధువులకు పంపించండి. ఏమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి ఉపయోగపడే వీడియోస్ కోసం మా Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ ని నొక్కండి. మా వీడియోస్ రాగానే మీకు తెలిసిపోతుంది. జై కిసాన్. ధన్యవాదాలు.